Hi friends, అందరికీ నమస్కారం. Welcome to SunBurn Studios. Jaganmohan Reddy గారు అసెంబ్లీకి వెళ్ళబోతున్నారంట. ఒక రకంగా ఇది వైసీపీ వాళ్ళందరికీ, జగన్మోహన్ రెడ్డి గారు అభిమానించే అభిమానులందరికీ ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పటి వరకు ఆయన అసెంబ్లీకి రావట్లేదని చెప్పి, అసెంబ్లీలో అడుగు పెట్టాలంటే భయం అని చెప్పి, కూటమి వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు, వీళ్ళు 11 మందే ఉన్నారు, ఎక్కడ మాట్లాడితే వెనక్కి వెళ్ళమంటారు అని, ఇటువంటి అంటే ఒకవేళ నుంచొని ఏదైనా చెప్పాలన్నా చాలు చాలులే కూర్చోండి అంటారన్న భయంతో ఇన్ని రోజులు అసెంబ్లీకి వెళ్ళలేదేమో. అదొకటను, గతంలో వీళ్ళకి టీడీపీ వాళ్ళకి తక్కువ సీట్లు ఉన్నా కానీ అసెంబ్లీకి వెళ్ళి మాట్లాడారు. అలా చంద్రబాబు నాయుడు గారు కూడా మాట్లాడారు. ఇంకా విషయం ఏంటంటే అసెంబ్లీలో వైఎస్ఆర్సీపీ వాళ్ళు మిగిలిన వాళ్ళని ర్యాగింగ్ చేసేవాళ్ళు. అసలు అది అసెంబ్లీ సమావేశాల్లాగా ఉండే కాదు. ఎవరు ఏది పడితే వాళ్ళు మాట్లాడటం, నోటికొచ్చినట్టుగా మాట్లాడడం, ఎంతసేపు జగన్మోహన్ రెడ్డి గారిని పొగడ్డం, నువ్వు దేవుడి స్వామి అంటాం, నువ్వు అడుగు పెడితే అద్భుతం అంటాం, ఇట్లాంటి సినిమా డైలాగులు చెప్పుకుంటూ కాలం గడిపేవాళ్ళు. టీడీపీ పార్టీ మీద జోకులు వేసేవాళ్ళు, ర్యాగింగ్ చేసేవాళ్ళు. అట్లా అసెంబ్లీ సమావేశాలు కాలయాపన చేసేవాళ్ళు. కొంతమంది నిద్రపోయేవాళ్ళు, స్పీకర్ నిద్రపోయేవాడు. ఇటువంటి సందర్భాలు మనం అనేకం చూసాం. అయితే ఇప్పుడు ఆ ధోరణి పూర్తిగా మారిపోయింది, సాంప్రదాయాలు మారిపోయినాయి. ఏ ఎమ్మెల్యే ఆ నియోజకవర్గానికి సంబంధించినటువంటి సమస్యల్ని అసెంబ్లీలో లేవనెత్తుతున్నారు. జనసేన వాళ్ళు కానీ, టీడీపీ వాళ్ళు కానీ, బీజేపీ వాళ్ళు కానీ. అలా అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి. అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు ప్రమాణ స్వీకారానికి వెళ్ళడమే తప్ప తర్వాత మళ్ళీ అసెంబ్లీ సమావేశాలకు వెళ్ళింది లేదు. ఏదో రాకుండా కూడా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినట్టుగా సంతకాలు చేస్తున్నారనే అటువంటి ఆరోపణలు కూడా ఉన్నాయి. అయితే 60 రోజులు గైర్హాజరు అంటే వెళ్ళకపోతే ఆయన మీద అనర్హత వేటు పడుతుంది, అసెంబ్లీలో మాట్లాడడానికి అర్హత ఉండదు ఇక ఆయనకి. అయితే ఇప్పటివరకు 49 అసెంబ్లీ సమావేశాలు జరిగినాయి కూటమి ప్రభుత్వం ఎక్కిన దగ్గర నుంచి. వీటికి ఒక్కదానికి కూడా ఆయన హాజరవ్వలేదు. కాకపోతే వెళ్ళబోతున్నారంట. ఎప్పుడు? సెప్టెంబర్ 2-3 తారీఖుల్లో ఆయన అసెంబ్లీకి వెళ్ళబోతున్నారంట. మరి అసెంబ్లీకి ఆయన వెళ్తే అసలు పరిస్థితి ఎలా ఉంటుంది? ఒక రకంగా జనాల్లో కొత్త ఉత్సాహం వస్తుంది. అసలు జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీలో ఉంటే కూటమి వాళ్ళు ఏం మాట్లాడతారు, జగన్మోహన్ రెడ్డి ఏం మాట్లాడతారు, ఇలాంటి ఇంట్రెస్టింగ్ జనాల్లో ఉంది. అసలు ఏం జరగబోతుంది అసెంబ్లీలో, ఏం జరుగుతుంది, జగన్మోహన్ రెడ్డి ఎలా మాట్లాడతారు, కూటమి వాళ్ళు ఎలా మాట్లాడతారు, దీని గురించి చర్చ నడుస్తుంది ప్రస్తుతం. అయితే ఒక రకంగా ఇప్పటి వరకు కూటమి వాళ్ళు జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీలో ఎదురు పడలేదు. ఇప్పుడు పడితే ఏం జరుగుతుంది అనే దాని మీద చాలా ఇంట్రెస్టింగ్గా ఉన్నారు జనాలు. నేను కూడా అట్లనే వెయిట్ చేస్తున్నా, అసలు ఏం జరగబోతుంది అసెంబ్లీలో, ఏం జరుగుతుంది, జగన్మోహన్ రెడ్డి గారి ఎంట్రీతో అసెంబ్లీలో ఎలాంటి పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి, కూటమి వాళ్ళకి వీళ్ళకి ఎలా జరుగుతుంది, ఈయన నియోజకవర్గం యొక్క సమస్య లేవనెత్తుతారా, లేదంటే కూటమి ప్రభుత్వం మీద మళ్ళీ నిందలేస్తారా? గతంలో వేసినట్టు పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి అసెంబ్లీలో లేకపోయినా పవన్ కళ్యాణ్ గురించి అసెంబ్లీలో మాట్లాడేవాళ్ళు. అసలు అలా జరిగినటువంటి అసెంబ్లీ సమావేశాలు ఇప్పుడు ఎలా జరగబోతున్నాయి? పూర్తిగా సమస్యల మీద దృష్టి పెట్టబోతున్నారా, లేదంటే బాహాబాహిగా ఇద్దరు ఒకరినొకరు దూషించుకుంటారా? ఇటువంటి విషయాల మీద జనాలు ఇంట్రెస్ట్గా ఉన్నారు. అయితే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీలో అడుగు పెట్టడానికి కారణం కూడా ఎక్కడ అనర్హత వేటేస్తారనో ఉద్దేశంతో ఒకటైతే, కార్యకర్తలు, వైసీపీ పార్టీ నేతలు జగన్మోహన్ రెడ్డి గారికి సందేశాలు ఇస్తూ ఉన్నారంట. ఏమని, మీరు ఇక నుంచి అయినా అసెంబ్లీ సమావేశాలకు వెళ్ళాలి, జనాల్లో మనకి క్రేజ్ తగ్గిపోతుంది, అసెంబ్లీకి రానటువంటి ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి, అలా అందులోనూ మాజీ ముఖ్యమంత్రి, ఇప్పుడు ఎమ్మెల్యే అయ్యుండి అసెంబ్లీ సమావేశాలు రాకపోవడం చాలా అవమానంగా ఉంది, ఇక నియోజకవర్గం సమస్యలను ఏమి లేవనెత్తుతారు, అతను నియోజకవర్గాన్ని ఏం బాగు చేస్తారు, ఇటువంటి ప్రశ్నలతో వైసీపీలో ఉన్నటువంటి నేతలు జగన్మోహన్ రెడ్డి గారు సలహాలు ఇస్తుంటే దాని వలన కూడా వెళ్ళబోతున్నారేమో అనిపిస్తుంది. మరి అసలు ఆయన అసెంబ్లీకి వెళ్ళడం వెళ్ళకపోవడం ఆయన పర్సనల్ అయితే కాదు, ఎందుకంటే ఆయన ప్రజానాయకుడు. ప్రజానాయకుడు అయ్యుండి ఖచ్చితంగా అసెంబ్లీలు సమావేశాల్లో పాల్గొనాల్సిన అవసరం అయితే ఎంతైనా ఉంది. మరి ఈసారి పాల్గొని ఏం మాట్లాడతారు, ఏం మాట్లాడబోతున్నారు? అలాగే పవన్ కళ్యాణ్ గారు కూడా అదే అసెంబ్లీలో ఉండబోతున్నారు. మరి ఏం జరగబోతుంది ఏంటనేది ఒకసారి మనం వెయిట్ చేసి చూద్దాం. కాకపోతే ముందుగా అసలు జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి వెళితే జరిగేటువంటి పరిణామాలు ఏంటి, మీకు ఏమైనా ఐడియా ఉంటే కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.